కొన్ని రోజుల ముందు వరకు ఇండియా చైనా బద్ధ శత్రువులు, ఇప్పుడు మాత్రం స్నేహితులుగా మారాయి. మొన్నటికి మొన్న పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు కూడా చైనా పాకిస్తాన్నే సపోర్ట్ చేసింది. రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో భారత్ చైనా ఆర్మీల మధ్య జరిగిన గొడవల్లో తెలంగాణకు చెందిన ఆర్మీ ఆఫీసర్ సంతోష్ బాబు గారు చనిపోయారు. ఆ తర్వాతే టిక్ టాక్తో పాటు చైనా యాప్స్ అన్నింటినీ కూడా ఇండియాలో బ్యాన్ చేసేశారు. ఇదంతా ఇండియా చైనా మధ్య మనం ఈ మధ్య కాలంలో చూసిన శత్రుత్వం. కానీ అరవై ఏళ్లకు పైనుంచే ఇండియాకి చైనాకి మధ్య శత్రుత్వం ఉంది. చైనా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో టిబెట్ని ఆక్రమించినప్పుడే అది శత్రుదేశంగా మారింది మనకి. అప్పట్నుంచి ఇండియా చైనా మధ్య ఉన్న దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల బార్డర్ విషయంలో ఏదో ఒక చోట గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏడేళ్ల తర్వాత చైనాకి వెళ్ళి అక్కడ చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ని కలిశారు. రెండు దేశాల మధ్య శత్రుత్వం వద్దని కలిసి ముందుకెళ్దామని చెప్పి నిర్ణయించుకున్నట్టుగా మనకి బయటికైతే ప్రకటన వచ్చింది. అయితే పాకిస్తాన్ని సపోర్ట్ చేసే చైనా మనతో స్నేహం చేయడం ఏంటి? అసలు మనం చైనా స్నేహాన్ని కోరుకోవడం ఏంటి? అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ ఇండియా పైన యాభై శాతం టారిఫ్స్ వేసిన తర్వాత జరుగుతున్న ఈ ఊహించని పరిణామాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అసలు ఈ మొత్తం మనం చూస్తున్న దాంట్లో ఎవరి ప్రయోజనం ఏంటి, తెర వెనక ఏం జరుగుతుంది, అసలు ఏంటి ఇదంతా కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
మన శత్రువుకి శత్రు మనకేమవుతాడు రా? అజాత శత్రు మిత్రుడైతాడు రా నీ.
ఈ లైన్ గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. ఇండియా అమెరికా సంబంధాలు రెండు వేల సంవత్సరం నుంచి బాగా ఉన్నాయి. అప్పట్లో అప్పటి ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ ఇండియాకి వచ్చినప్పటి నుంచి రోజు రోజుకు మంచి సంబంధాలు పెరుగుతూ వచ్చాయి. మొన్నటి దాకా కూడా అమెరికా ఇండియాకి ఒక మిత్ర దేశంగా ఉంటూ వచ్చింది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి ఆ మంచి సంబంధాలు తెగిపోతున్నాయి. ఎందుకు అమెరికా శత్రుదేశంగా మనకి మారిందనే వేరే టాపిక్, అది ఆల్రెడీ ఈ వీడియోలో అంతా చెప్పాను, అది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. అట్లా ఇండియా అమెరికా మధ్య శత్రుత్వం పెరగడం వల్ల మనం మన స్ట్రాటజీని మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అందుకే ఇండియా చైనాతో ఫ్రెండ్షిప్ చేయడానికి ముందుకొచ్చింది. అటు చైనా కూడా ఇండియాతో ఫ్రెండ్షిప్ చేయడానికి వాళ్ళకి సొంత బెనిఫిట్స్ ఉన్నాయి. నిజానికి చైనా కూడా ఇదంతా వ్యూహంతోనే మనతో ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఇండియాతో చైనాకి నాలుగు వేల కిలోమీటర్ల పొడవైన బార్డర్ ఉంది అని చెప్పుకున్నాం కదా. అయితే ఫినాన్షియల్గా, సాంకేతికంగా, సైనికంగా కూడా బాగా బలపడుతుంది చైనా. ఏషియాలోనే కాక గ్లోబల్ ఈక్వేషన్స్ని కూడా తనకి అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి ఎప్పటినుంచో ప్రయత్నిస్తూ ఉంది. అందుకు అడ్డంకి పక్కనే ఉన్న భారతదేశం. ఎందుకంటే జియోగ్రాఫికల్గా, పాపులేషన్ పరంగా తనని దాటగల సత్తా ఇండియాకే ఉందని చైనాకి తెలుసు. అందుకే భారత్ ఎదగకుండా చైనా అడ్డుపడుతూ ఉంది. ఇక పైన కూడా అడ్డుకుంటూనే ఉంటుంది. భారత్ని ఎదగనీయకుండా, బలపడనీయకుండా హద్దుల్లో ఉంచాలనేది చైనా యొక్క ఎప్పటినుంచో ఉన్న స్ట్రాటజీ. అందుకే ఇండియాకి బద్ధశత్రువైన పాకిస్తాన్తో స్నేహం చేస్తుంది.
పాకిస్తాన్కు మిలిటరీ అవసరాల్ని తీర్చి భారత్ పైకి ఎగదోస్తుంది. పాకిస్తాన్ సపోర్ట్ చేసే ఉగ్రవాదాన్ని చైనా పరోక్షంగా మద్దతిస్తుంది. ఇండియా పాక్ మధ్య ఎప్పుడు యుద్ధం జరిగినా కూడా పాకిస్తాన్కే మద్దతిస్తుంది చైనా. పైకి స్నేహంగా ఉంటూ వెన్నుపోటు పొడిచే లక్షణం చైనాకి ముందు నుంచి ఉంది. దాని లాంగ్ టర్మ్ గోల్ ఏంటంటే మనల్ని ఎదగనియ్యకుండా చేయటమే. అట్లాంటిది షీ జిన్పింగ్ ఇప్పుడు ఇండియాతో స్నేహం చేస్తున్నారంటే ఊరికే చేయట్లేదు. కోవిడ్ తర్వాత పరిణామాలతో చైనా ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిన్నది. దీంతో జిన్పింగ్ మీద సొంత దేశంలోనే పొలిటికల్ ప్రెషర్ ఎక్కువైంది. అటు అమెరికాలో ట్రంప్ ఫస్ట్ సారి అధ్యక్షుడైనప్పుడే చైనాని టార్గెట్ చేశాడు. రెండోసారి అధ్యక్షుడైతే ట్రేడ్ వార్ ఉంటుందని ముందే ఎలక్షన్ క్యాంపైన్లో వార్నింగ్ ఇచ్చాడు. దాంతో ఆ దెబ్బ నుంచి తప్పించుకోవడానికి చైనాకి ఇండియాతో మంచిగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇండియాతో మేము స్నేహం చేయడానికి రెడీ అన్నట్టుగా చాలా సంకేతాల్ని ఇంతకుముందు పంపింది. ఇంకా చైనాకి వేరే రూపంలోనూ కూడా ఛాలెంజెస్ ఉన్నాయి. అమెరికా, యూరప్లు చైనా యొక్క ఎదుగుదలని కంట్రోల్ చేసేలాగా పాలసీలు చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఇండియా గనక అమెరికా, యూరప్తో కలిసి ముందుకెళ్తే చైనాకి ఇంకా పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి అమెరికాతో శత్రుత్వం ఏర్పడ్డ ఈ సమయంలో మనతో స్నేహం చేయడం చైనాకు కలిసొస్తుంది. చైనా తక్షణ సమస్య ఏంటంటే ట్రేడింగ్ విషయంలో అమెరికాతో మంచి ఒప్పందం అవసరం దానికి. కానీ చైనాకి అనుకూలంగా అమెరికా ఎప్పుడూ ఉండదు. అందుకే చైనా తన వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి ఇండియా పైకొచ్చింది. ఇండియా పైన పాజిటివ్గా ఉంది. ప్రపంచంపై ఆధిపత్యం కోసం అమెరికా చూస్తుంది. అందుకే ఇండియాతోనూ శత్రుత్వం పెంచుకుంది అమెరికా. ఇప్పుడు చైనా ఇండియాతో బహిరంగంగా స్నేహంగా ఉండడం ద్వారా అమెరికాకి ఒక చురక పెట్టినట్టు అవుతుంది. అమెరికా విధించిన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వల్ల ఫినాన్షియల్ ట్రేడింగ్ క్రైసిస్లని ఫేస్ చేయడానికి ఇండియా చైనాతో జతకడుతుందని అమెరికన్ లీడర్స్ ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే అరవై మూడు సంవత్సరాలుగా శత్రువులుగా ఉన్న దేశాలు కలిసే ఛాన్సే లేదని వాళ్ళు అనుకుని ఉండొచ్చు. కానీ అమెరికా బెదిరింపులకి లొంగకుండా ఇండియా ఫాలో అవుతున్న ఈ ఊహించని స్ట్రాటజీస్ అమెరికాని షాక్కి గురిచేశాయి. అయితే దేశాల మధ్య శాశ్వత స్నేహితులు లేదంటే శాశ్వత శత్రువులు ఉండరు అని అంటారు. అలాగే పరిస్థితులకు తగ్గట్టుగా వ్యూహాలతో ముందుకు పోతూ ఉండాలి. ఇప్పుడు మనం చేస్తున్నది అదే. ఇప్పుడు చైనాతో కలిసినంత మాత్రాన చైనా ఏమీ మనకి శాశ్వత మిత్రదేశంగా మారిపోదు. సందర్భం వచ్చినప్పుడు తన అసలు రంగు చూపించుకుంటది. అట్లాగే అమెరికాతో ఇప్పుడు మనకి ఏర్పడ్డ శత్రుత్వం కూడా కలకాలం ఏమీ ఉండదు. ట్రంప్ దిగిపోగానే మళ్లీ సంబంధాలు బలపడతాయి. లేదంటే ట్రంప్ కాలంలోనే గుడ్ రిలేషన్స్ బెటర్ కావచ్చు కూడా. సో ఇందాక చెప్పుకున్నాం కదా, శత్రువుకు శత్రువు ఏమవుతాడు అంటే మిత్రుడని. సో ఇక్కడ కూడా అదే జరిగింది. కానీ ఇది కలకాలం ఉండదు. ఈ ఒక్క విషయాన్ని గమనించాలి మనం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, అంటే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ ఈ వీడియో మీకు అర్థమైందా లేదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. Detail Edition Telugu ఫేస్బుక్ పేజ్ని అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అక్కడ మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ అందుబాటులో ఉంచుతున్నాను నేను రోజు. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో Detail Edition Telugu ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.